హాయ్ ఫ్రెండ్స్, ఇది మా సెకండ్ అక్క బర్త్డే సెలబ్రేషన్కి వెళ్ళామండి అందరము. ఇంకా గోల గోల ఉంది, గోల చప్పుడు మీకు పెడితే ఇంకేం అర్థం కాదు. వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి. ఇప్పుడు నైట్ ఇవాళనే అయ్యింది బర్త్డే. ఇంకా అందరు వచ్చారు. ఇంకా మా బావ వాళ్ళు వచ్చే టైం ఉంది, ఇంకా రాలే. మా పెద్ద బావ ఇంకా మా వారు రాలేరండి, వాళ్ళు వస్తారు. ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారండి. ఇంకా లేట్ అయ్యింది, 10 అయ్యింది డెకరేషన్ చేసే వరకు. ఇక పిల్లలేమో బుగ్గలు పట్టుకొని ఆడుతున్నారు. మా రెండో బావ మా మరిది అండి. మీకు లాస్ట్ వీడియోలో ఫాదర్స్ డే వీడియోలో నేను అందరినీ పరిచయం చేశాను. ఇంకా మా వారు మా పెద్ద బావ రాలేరండి, వచ్చారు తర్వాత. ఇంకో ఇక్కడ మా వదిన మా మరిది వాళ్ళ పాప ఆడుకుంటుంది. ఇంకా అత్తను వదిలి ఉండదండి, మా అత్త పిచ్చిది. చిన్నప్పుడు మా పాప కూడా అత్త పిచ్చి ఆమెను ఉండే, ఈమె కూడా అత్త అత్త అంటే ఇక అందరి పిల్లలకి ఇష్టం అండి, అత్త అత్త అంటారు. మా చిన్నప్పుడు మా పాపకు చాలా అలవాటు ఉండేనండి. ఇప్పుడు వీడియోస్లో చూస్తారుగా మా పాపకి. ఇప్పుడు ఇక ఈమెకి అత్త అంటే ఏందో ఇక అత్త మీదనే ఉంది, దిగుతలే, ఎవరి దగ్గరికి రాదు. చిట్టి ఆమె పేరు, పాప పేరు. ఇక డెకరేషన్ అయిపోయిందండి. ఇంకా సింపుల్గా డెకరేషను చేసుకున్నాము. అవి ఫోటోలు దిగడానికే ఉంటాయండి డెకరేషన్స్. ఇంకా మనము ఇక బుగ్గలు ఊదుతున్నారు పిల్లలు, ఇక మాట్లాడుతున్నారు. గోల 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 సప్పుడు వింటే మీకు ఏం అర్థం కాదు. ఇక కూర్చున్నాం ఇక అందరము. ఇక మా బాబాయ్ అయితే ఆయన బిజీలో ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడ కనబడతలేడు, ఎక్కడున్నాడో ఏమో. అక్క వాళ్ళ ఇంట్లో ఫోటో ఫ్రేమ్స్ అండి. అక్కకు ఫొటోస్ అంటే చాలా ఇష్టము. ఫోటో ఫ్రేమ్స్ చాలా ఉంటాయి. అక్క వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా సపరేట్గా వెళ్ళినప్పుడు అక్కకు పర్మిషన్ అడిగి అక్క వాళ్ళ హోమ్ టూర్ తీస్తా అండి. ఇంకా ఇది పిల్లలు హాయ్ చెప్తున్నారు. అయ్యో వీడియో తీస్తా అని చెప్పారు, మధ్యలో ఒక సాంగ్ వీడియో తీస్తా అని చెప్పారు మా పిల్లలు. మర్చిపోయినా నేను కూడా డెకరేషన్ కాడ నిలబడి వీడియో తీద్దామని అన్నుండే, అయ్యో మర్చిపోయినా. నెక్స్ట్ టైం తీపిస్తా అండి మా అక్క పిల్లలతోని మా పాపతోని. ఇంకా ఇక్కడ కనిపిస్తుందా చిన్న ఆమె మా అక్క వాళ్ళ పాప. ఇక మా పాప డ్యాన్స్ ఆడతా అని నిలబడ్డది ఆడ, కానీ లేదు ఆడలేదు. లాస్ట్కి తీద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఇక మా అక్క పిల్లలండి వీళ్ళు, పెద్ద పాప చిన్న పాప. ఫస్ట్ టైం చేసుకుందండి అక్క బర్త్డే సెలబ్రేషను. సడన్గా కేక్ కోపిస్తాం అక్క అంటే సరే అని చెప్పేసి అన్నది. ఎప్పుడు ఇంకా అక్క సర్ప్రైజ్ చేస్తుంటుంది, కేక్ కోపిద్దాము వెళ్దామా అని చెప్పేసి అడుగుతుంటుంది. ఇంకా అక్కకైతే ఫస్ట్ టైం ఎప్పుడు లేకపోతే ఇంకా వాళ్ళు వాళ్ళే ఫ్యామిలీ వరకు చేసుకుంటుండే, గుడికి వెళ్ళి రావడం అట్లా. ఈసారి అయితే అక్క బర్త్డే చేసినామండి, హ్యాపీ అనిపించింది. ఇంకేముందండి, కేక్ కోసుకొని కొంచెం మనము ఉన్న దాంట్లో భోజనము ఏదో మనకు తోచింది చేసుకుంటే సంతోషం కదా. అందరు కలిసినట్టు ఉంటుంది, అన్నదమ్ముళ్ళు యారాళ్ళము అత్తమామ కలిసినట్టు ఉంటుంది కదా. అంతే, ఈ చిన్న సెలబ్రేషన్ అంతే. అందరు కలుస్తారన్న ఒక ఉద్దేశంతో కూడా పెట్టుకుంటాం మేము ఇవి బర్త్డేలు మ్యారేజ్ డేలు అట్లా. ఇంకా దేనికో కాదు. మళ్ళా ఎందుకు ఇవన్నీ అని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ అందరం కలుస్తాం కదా, రోజైతే ఎవరం కలవము, ఎవరు బిజీలో వాళ్ళు. ఇంకా మా యారాళ్ళమన్నా అప్పుడప్పుడు మా అక్క చెల్లెలం, మా వదిన మేమన్నా మాట్లాడుకుంటాం ఆడోళ్ళం. కానీ ఇంకా ఈ అన్నదమ్ముళ్ళు అయితే ఇక ఇట్లాంటి టైంలోనే కలుసుకుంటారు. వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా, బాండింగ్ అనేది ఇంకెక్కువ పెరుగుతుంది ఫ్యామిలీ రిలేషన్లో ఇట్లా కలుసుకొని చేసుకుంటుంటే. నాకు కూడా ఇష్టం అండి సెలబ్రేషన్స్ చేయడము. ఉన్న దాంట్లో అయితే చేసుకుంటామండి బర్త్డేలు. యానివర్సరీ అయితే నేను కూడా ఏం చేసుకుంటలే అండి. ఒక 4-5 ఇయర్స్ చేసుకున్నా, ఇంకేం చేసుకుంటలేను. ఈ ఇయర్ చూడాలి ఇంకా. మంచిగా అనిపిస్తుంది. ఏముంది, ఒక కేక్ తెచ్చుకొని మనం ఇంట్లో ఉన్నవే చికెను బగారన్నం ఏదన్నా వండుకొని తినేసి అందరం కలిసి సరదాగా వచ్చేస్తాం కదా, మంచిగా అనిపిస్తుంది. అట్లా అని చెప్పి సెలబ్రేషన్ అంతే అండి. చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చుకుంటామండి మేము అందరము, మాకు తోచినంత. ఇక మా వదిన కేక్ కోస్తుందండి, సారీ మా వదిన కేక్ పూస్తుంది. ఇంకా అందరికీ మా జానుగానికి కేక్ పిచ్చి ఎక్కువైంది. వాళ్ళ అత్త ఏమో కేక్ పూస్తుంటే నోరు తెరుస్తున్నాడు. బాగానే తినిపించిర్రు వాళ్ళ పెద్దమ్మలు వాళ్ళ అత్త వానికి కేకు. డల్ అయిండు కొంచెం, మళ్ళీ వీడేందో ఏమో అర్థమే కాదు. ఇక మేము కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చినామండి అక్కకి, నల్ల పూసల దండ కమ్మలు ఇచ్చినాము. మా మరిది వాళ్ళ ఫోటో ఫ్రేమ్ ఇచ్చిరండి. జోక్ అయింది అక్కడ, ఇప్పుడు కూడా నవ్వొచ్చింది ఆ ఫోటో ఫ్రేమ్ చూస్తే. ఇక మా వదిన కేక్ తినిపిస్తుంది. మాకు ఒక్క ఆమెనే అండి ఆడపిల్ల, నలుగురు అన్నదమ్ముళ్ళు. ఇక మా బాబు ఎప్పుడు పోయిండో ఏమో, వాళ్ళ పెద్దమ్మ బాగానే సేపు ఎత్తుకుంది. ఇక కేక్ తినిపిస్తూనే ఉన్నది వానికి. ఇక అన్నం తినలేడు, ఏం తినలేడు, బాగానే సేపు ఆడుకున్నాడు. ఇంకా ఆడైతే ఏం ముట్టలేడు, మంచిగానే ఉన్నాడు. ఇక అందరు కొంచెం రాగానే కొంచెం ఫేస్ అంతా కొంచెం చిన్నగా చేసుకున్నాడు. ఇంకా మా పెద్ద అక్క అండి, మా బావ రాలేరు, ఇంకా ఈయన మా వారు రాలే అండి. ఫస్ట్ టైం అండి ఫోటోలు మా ఫుల్ లేవు. ఇక అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళు, పెద్ద పాప బాబు, పెద్దగానే ఉన్నారండి మా అక్క పిల్లలు. పెద్ద పాప బాబు చదువుకుంటున్నారు ఇద్దరు. ఇంకా నాకు పాప బాబు. ఇంకా చెప్పాగా మా మరిదికి ఒక పాప అని చెప్పేసి. ఇదండి టోటల్ మా ఫ్యామిలీ. ఎప్పుడు కలుస్తామండి, అందరూ లేట్ అయినా సరే కానీ వస్తారండి పిలిస్తే, అట్లా ఏం లేదు. ఆడవాళ్ళం ఫస్టే వెళ్ళిపోతాం, ఇంకా వాళ్ళ పనులు చూసుకొని వస్తారు. ఇక ఇంకేదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉంటే మాత్రము ఉంటారండి, అందరు కలిసి చేసుకుంటారు. ఇక చిన్న చిన్న ఈ సెలబ్రేషన్ కదా, మేము ఎట్టి పరిస్థితుల్లో మాకు 1, 12:30, 1:30 అవుతుందండి ఇంటికి వచ్చే వరకు. ఇగో ఇక్కడ మా వారు మిస్ అయిపోయారు, మేమే కేక్ తినిపిస్తున్నాము. ఏదో మా పాప గ్రీటింగ్ కార్డ్ రాసింది వాళ్ళ అత్తకి, అయ్యో వాళ్ళ పెద్దమ్మకి గ్రీటింగ్ కార్డ్ రాసింది. నేనేమో చిన్న గిఫ్ట్ ఇచ్చానండి. ఇది మా మరిది ఇస్తున్నారు, జోక్ చేస్తున్నారు మా మరిది. అక్క వాళ్ళది ఇది ఫస్ట్ యానివర్సరీ ఫోటోనంట, ఆ గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంకా అందరు ఒకటే నవ్వుడు ఇక్కడ, అంటే ఎలా ఉన్నారు చూడండి అని చెప్పేసి ఇక అదే చెప్తున్నాడు. ఇంకా పెద్ద స్పూన్తోని కేక్ తినిపిస్తారండి. ఎవరి బర్త్డేలు యానివర్సరీ అయినా పెద్ద గంటతో తినిపిస్తాడు. అదొక ఆనవాయితీ అయిపోయింది మా మరిదికి. మంచిగా అనిపించిందండి, హ్యాపీగా అనిపించింది. ఏమైనా టెన్షన్స్ ఉన్నా ఏమున్నా కానీ ఇక అందరి మధ్యలోకి పోతే కొంచెం అవి మర్చిపోయి పీస్ఫుల్గా అక్కడ టైం స్పెండ్ చేసి వస్తాం కదా, మంచిగా అనిపిస్తుంది. కొంచెము రిలాక్సినేషన్ అనిపిస్తుంది. ఏదైనా దావత్లకు పోయినా ఏం పోయినా ఇట్లా అందరం కలిసి ఉంటే, ఒకళ్ళు ముక్కు ఒకళ్ళు ఇట్లా మూత ఒకళ్ళు ఇట్లా పెట్టుకుంటే ఇక అసలు ఏం మనకి మనశ్శాంతి ఉండదు. కానీ అట్లా ఏం ఉండదండి మా దాంట్లో, అట్లా ఏం ఉండదు, మంచిగానే ఉంటాం మేము అందరము. ఏమైనా డిస్టర్బెన్స్ అయినా కానీ అవి అనుకోనే వరకైతే మేము తీసుకుపోము, అక్కడికే వదిలేసేస్తాము. కొన్ని రోజులు సైలెంట్ అయిపోతాం, మళ్ళీ అంతా సెట్ అయిపోతుంది. ఇంకా అదంతా మా ఫ్యామిలీకి అందరికీ తెలిసిన విషయమే. ఎవరికన్నా ఏమైనా డిస్టర్బెన్స్ అయితే కొన్ని రోజులు సైలెంట్ అవుతాం, తర్వాత మళ్ళీ ఇట్లా ఏదన్నా ఒక బర్త్డేనో యానివర్సరీలో పిలుస్తారు, గమ్మున వెళ్ళిపోతాం, కలిసిపోతాము. ఇక అది అందరి మెంటాలిటీ అందరిది అట్లనే ఉన్నాయి, అందరం అట్లనే, అందులో నేను అంతే. అది ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ అయ్యో మా బాబుని ఎత్తుకొని దిగుతుంది, ఇంకా మా చిట్టి తల్లిని ఎత్తుకుంది. ఎవరిని ఎత్తుకుందో అని చూసి చూస్తుంది చిట్టి తల్లి, అత్త ఎవరిని ఎత్తుకుందా అని. ఈ సెకండ్ బావ వాళ్ళండి, ఈ అక్క బర్త్డేనే చెప్తున్నా కదా, ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే అయ్యింది అక్క బర్త్డేనే. ఇద్దరు పిల్లలు, ఈమె ఇప్పుడు 10th class, ఆమె ఇప్పుడు 8th class ఏమో. మా పెద్ద బావ వచ్చారండి, లేట్ వచ్చారు. అక్క స్కూటీ కొనుక్కుందండి, బర్త్డే గిఫ్టో మరి ఏందో తెలీదు, సడన్ సర్ప్రైజ్గా మాకు కూడా ఇవాళనే తెలిసింది. నిన్న కొన్నారంట అక్క స్కూటీ కొన్నది. పిల్లలకు కష్టమవుతుంది స్కూల్కి ఏం తీసుకురావడానికి, పిల్లలు వెళ్తురు చేస్తుర్రు అని. ఇంకా బావ అయితే మార్నింగ్ 10, 10:30కి ఆఫీస్కి వెళ్తే ఇంటికి వచ్చే వరకు 11, 11:30 అవుతుందండి. ఏదున్నా అక్కనే చూసుకోవాలి ఇంకా పిల్లల గురించి. ఇంకెక్కడ వెళ్ళినా చేసినా కానీ అక్క వెళ్తుంది ఆటోలో బస్సులో, ఇబ్బంది అవుతుందని చెప్పి బండి తీసుకున్నారంట. హ్యాపీ, బాగుంది బండి అయితే. అసలు ఎప్పుడో కొనాల్సింది బండి అక్క, ఈ వీడియో గిట్ట చూస్తే నీకే, అసలు ఎప్పుడో కొనాల్సింది బండి, కానీ కొంచెం లేట్ చేసినావు అక్క. పోనీలే, నెక్స్ట్ ఇయర్ అయితే మన రిషు మా పాప ఇప్పుడు కాలేజ్కి వెళ్తుందండి, నెక్స్ట్ ఇయర్ 10th అయిపోయిందంట అక్క వాళ్ళ పాప. అప్పుడు చాలా యూజ్ అవుతుంది తనకు కూడా అయినా అక్కకైనా కానీ. ఇది బి కరెక్ట్ టైమే తీసుకోవడం స్కూటీ అయితే హ్యాపీ. అందరం నడిపించినామండి. ఇక్కడ ఇండియా విన్ అయిందంట కదా, పటాకీలు ఉన్నాయి తీసుకొని వస్తా అని చెప్పేసి అంటే ఇక సరే కాలుద్దామని కూర్చున్నాము. ఇండియా విన్ అయిందని చెప్పి సెలబ్రేషన్ అండి. ఇక పనిలో పని మా అక్క బర్త్డే రోజే ఇక అట్లా ఇక్కడ అందరం ఇక కూర్చున్నాము. ఇంకా మా వారు రాలేరు, ఇంకా ఆయన కోసం చూస్తున్నా. ఇక మాగో మా పెద్ద యారాలు, మా రెండో యారాలు, ఇక్కడ పక్కకున్నామే మా నాలుగో యారాలు, నేనేమో మూడో యారాలని, నలుగురం అక్క చెల్లెళ్ళమండి. ఇంకా మా వారు రాలేరండి, ఇంకా తను కొంచెం బిజీగా ఉండే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్లో. ఆయన ఇప్పుడు వచ్చిండు ఆ పనులన్నీ చూసుకొని. ఇంకా ఇక్కడ ఇంతే అండి వీడియో. ఈ వీడియో గిట్ట నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మా యారాలండి ఈమె, మా నాలుగో యారాలు.